మేజర్ సమస్య ఏంటంటే, ఏదైతే 2019 చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దిగిపోయే వరకు స్పిల్ వే వర్క్స్ ఏదైతే నదిని మనం డైవర్ట్ చేసి స్పిల్ వే నుంచి నదిని మనం మారుస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఆ స్పిల్ వే వర్క్స్ నిన్న అంబటి రాంబాబు గారు చూపించారు, సగం వరకు అయిపోయి ఉంది.
అవును. ఉమ్,
మిగతా పనులు అవటానికి కేవలం 6 నెలల సమయం మాత్రమే అయిపోతుంది వాచ గారు.
ఉమ్,
ఎందుకంటే నేను మీకు చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సాయంత్రం కల్లా పనులు ఆపేయమన్నారు పోలవరం ప్రాజెక్ట్.
ఉమ్,
అలాగే జూలై 29, 2019 వచ్చేసరికి మొత్తం ఉన్న నవయుగానికి ఖాళీ చేసి వెళ్ళిపోమన్నారు. వాళ్ళు మళ్ళీ మెగాకి ఇచ్చి మొదలు పెట్టింది నవంబర్ 2020.
ఉమ్. దాని గురించి కూడా ఉంది.
స్పిల్వే కంప్లీట్ అయింది మే 2021.
ఈ కాంట్రాక్టర్స్ మార్చడం గురించి కూడా మాట్లాడదాం, ఎందుకంటే దాని ద్వారా కూడా ఇప్పుడు ఎవరిని అడగాలి ఒక ప్రశ్నార్థకం కదా.
నా చిన్న పాయింట్ తో ముగిస్తాను, నేను అనేది ఏంటంటే, నవంబర్ 2020 స్పిల్వే వర్క్లు మొదలుపెట్టి మే 2021లో పూర్తి, అంటే 6 నెలలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
6 నెలల్లో 1500 కోట్ల ప్రాజెక్టులు, 1500 కోట్లు మాత్రమే పెండింగ్ ఉంది.
ఉమ్,
అది కంప్లీట్ అయిపోయి ఉంటే డిసెంబర్ 2019 కంప్లీట్ అయిపోయింది. ఇది నువ్వు డిస్టర్బ్ చేయకుండా ఉంటే, అలా కంప్లీట్ అయిపోయి ఉంటే 2020 ఆగస్టులో వచ్చిన వరద ఆ స్పిల్వే నుంచి వెళ్ళిపోయేది. సో ప్రమాదం జరిగేది కాదు, ఇంత సమస్య వచ్చేది కాదు. నా పాయింట్.
ఉమ్,
మీరు 17 నెలల పాటు 2019 మీరు అధికారం వచ్చాక 17 నెలల పాటు ఆపేశారు. ఆ ఆపేయటం వల్ల స్పిల్వే కంప్లీట్ కాక, నది డైవర్షన్ కాక 2020 ఆగస్టులో వచ్చిన 25 లక్షల క్యూసెక్లు వరదకి ఆ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది.
ఉమ్, ఉమ్,
ఇది మేజర్ సమస్య.
ఉమ్,
ఈ సమస్యని ఇప్పుడు పెద్దదైపోయింది. ఆ పెద్దదైపోయిన దాన్ని ఒకటొకటిగా పరిష్కరించుకోవాలి.
ఉమ్,
ఇంకోటి అన్నారు హైట్, పోలవరం హైట్ ఎప్పుడు, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ఒకే హైట్ నిర్మాణం జరుగుతుంది, అది ఎక్కువ తక్కువ కాదు.
ఉమ్,
45.72 మీటర్లే.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఏ ప్రాజెక్ట్ అన్నా సరే నీటి నిల్వ ఫేజ్ బై ఫేజ్ చేస్తారు.
ఉమ్,
మీరు కృష్ణానది మీద విజయవాడ దగ్గర నిర్మించిన పులిచింతల చూడండి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బార్డర్ ఏదన్నా చిన్న ప్రాజెక్ట్ కూడా ఒకేసారి మొత్తం నీటి నిల్వ చేయరండి, ఫేజ్ బై ఫేజ్ చేస్తారు.
ఉమ్.
ఫేజ్ 1 ఏంటి, 41 మీటర్ల వరకు నీటిని నిల్వ చేస్తారు, అది ఫేజ్ 1. ఫేజ్ 2 బహుశా ఇంకా 42 3 కావచ్చు, లేకపోతే ఫైనల్ గా 45.72 చేస్తారు.
కానీ వ్యత్యాసం ఉందని చెప్పి నిన్న సీఎంఏ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో చెప్పినటువంటి విషయం.
అంతేకాని ప్రాజెక్ట్ హైట్ తగ్గించరు, ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ హైట్ అయితే తగ్గించరండి, ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి.